తెలంగాణ సిద్ధాంతకర్త ప్రొఫెసర్ జయశంకర్ సార్ వర్ధంతిని పురస్కరించుకొని పటాన్చెరు డివిజన్ పరిధిలోని ప్రభుత్వ ఆసుపత్రి ఆవరణలో గల ప్రొఫెసర్ జయశంకర్ కాంస్య విగ్రహానికి పూలమాల వేసి ఘన నివాళులర్పించిన రాష్ట్ర మాజీ మంత్రి తన్నీరు హరీష్ రావు, పటాన్చెరువు శాసనసభ్యులు గూడెం మహిపాల్ రెడ్డి హాజరైన శాసన మండలి మాజీ చైర్మన్ భూపాల్ రెడ్డి, ఎమ్మెల్యేలు జిల్లా పరిషత్ చైర్పర్సన్ మంజుశ్రీ జయపాల్ రెడ్డి, చింతా ప్రభాకర్, కొత్త ప్రభాకర్ రెడ్డి, మాణిక్ రావు, మాజీ ఎమ్మెల్యే క్రాంతి కిరణ్, జిల్లా పరిషత్ vice chairman Prabhakar, Patancheru corporator Mettu Kumar Yadav, ప్రజాప్రతినిధులు, నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
నేపథ్యంలో వారిని కలవడానికి, మాట్లాడడానికి రావడం జరిగింది. ముఖ్యంగా ఈరోజు దేశంలో అధికారంలో ఉన్న కేంద్ర ప్రభుత్వం, రాష్ట్రంలో అధికారంలో ఉన్న రాష్ట్ర ప్రభుత్వాలు ప్రతిపక్ష నాయకులను, ప్రతిపక్ష శాసనసభ్యులను టార్గెట్గా చేసి వేధించే కార్యక్రమానికి పాల్పడుతూ ఉన్నారు. ఇప్పుడే మేము మహిపాల్ రెడ్డి గారితో మాట్లాడితే కనీసం ఇంట్లో డబ్బు కానీ, బంగారం కానీ, ఎలాంటి వస్తువులు కానీ ఇంట్లో ఒక్కటి కూడా అక్రమంగా దొరికింది ఏమీ లేదు. ఏది ఉన్నా IT రిటర్న్స్తో బాజాబ్తా అన్నీ క్లియర్గా స్పష్టంగా ఉన్నాయి తప్ప ఒక్క తప్పు కూడా లేదు. అయినా ఎందుకు దాడులు చేస్తున్నట్టు? కేవలం భయభ్రాంతులకు గురి చేయడం, లొంగ తీసుకునే ప్రయత్నం చేయడం. ఒకవైపు రాష్ట్ర ప్రభుత్వం అక్రమ కేసులు పెట్టి ప్రతిపక్ష శాసనసభ్యులను పార్టీలోకి తీసుకోవడానికి మరి ఈరోజు రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం చేస్తా ఉంది. ఇవాళ దేశంలో IT, ED దాడుల గురించి ఏ రకంగా జరుగుతున్నాయో దేశ ప్రజలందరూ కూడా చూస్తూ ఉన్నారు. కేవలం ప్రతిపక్ష నాయకుల మీదనే జరుగుతూ ఉంటాయి. ఇవాళ నీట్ ప్రశ్నపత్రం లీక్ అయింది. దేశంలో ఇరవై నాలుగు లక్షల మంది వైద్య విద్య కోసం పరీక్ష రాస్తే ఆ పరీక్ష ప్రశ్నపత్రం అంగట్లో సరుకైపోయింది. బీహార్లో, గుజరాత్లో రెండు రోజుల ముందే ప్రశ్నపత్రాన్ని ముప్పై లక్షల రూపాయలకు అమ్ముకున్నారని అన్ని వార్తలు వస్తూ ఉన్నాయి. ఆ ప్రశ్నపత్రాలు అమ్ముకున్న వాళ్లను బీహార్ పోలీసులు అరెస్ట్ చేసినారు. మరి ఆడు ఎందుకో ఈడీ దాడులు చేయరు. అక్కడ మీకు పిఎంఎల్ఏ కనబడతలేదా? అక్కడ డబ్బుల విషయం కనబడతలేదా? ఈ దేశంలో ఇరవై నాలుగు లక్షల మంది వైద్య విద్యార్థులు, వాళ్ళ తల్లిదండ్రులు ఆందోళన చెందుతా ఉంటే ప్రశ్నపత్రం లీక్ అయితే ఎందుకో కేంద్ర ప్రభుత్వం స్పందించదు. అక్కడ ఆ ప్రశ్నపత్రం లీక్ అయిన అధికారుల మీద కానీ, పరీక్ష పెట్టినటువంటి ఎన్ఏటి మీద కానీ ఎందుకు ఈడీ ఇన్కమ్ ట్యాక్స్లు దాడులు చేయరు? అంటే అధికార పక్షానికి ఒక నీతి, ప్రతిపక్షానికి ఒక నీతి. ప్రతిపక్షాల మీద అక్రమ కేసులు పెట్టడం, లొంగ తీసుకునే ప్రయత్నం చేయడం ఈరోజు జరుగుతూ ఉంది. ఎందుకు నీట్ ప్రశ్నపత్రం మీద ఈరోజు కేంద్ర ప్రభుత్వం స్పందించదు? ఎందుకు ఈడీ IT దాడులు ఇప్పటిదాకా ఎక్కడ కూడా ఎందుకు చెయ్యరు అని నేను అడుగుతా ఉన్నా. ఇలా దేశమంతా ఇబ్బంది పడతా ఉన్నారు. మన రాష్ట్రంలో కూడా దాదాపు లక్ష కుటుంబాలు, ఒక లక్ష కుటుంబాలు నీట్ పరీక్ష రాసి ఇవాళ ఏది మా పిల్లల భవిష్యత్ ఏందో ఆందోళన చెందుతూ ఉంటే, ప్రశ్నపత్రం అంగట్లో సరుకులాగా అమ్ముకుంటా ఉంటే దాని మీద కేంద్రం కానీ, ఈ ఇన్కమ్ ట్యాక్స్ డిపార్ట్మెంట్ కానీ, ఈడీ కానీ నోరు మెదపని పరిస్థితి ఉన్నది. మరి రాష్ట్రంలో ఏం జరుగుతూ ఉంది? రాష్ట్రంలో ఉన్న కాంగ్రెస్ ప్రభుత్వం కూడా ఇవాళ ప్రతిపక్ష నాయకులను టార్గెట్గా పెట్టి మా మమ్మల్ని మా మూమెంట్స్ అన్నింటినీ కూడా ఇంటెలిజెన్స్ నెట్వర్క్ ద్వారా, ఫోన్ల ద్వారా మా అన్ని కూడా మానిటర్ చేస్తూ ఇవాళ రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ కూడా బీఆర్ఎస్ ఎమ్మెల్యేల మీద టార్గెట్ పెట్టుకొని పనిచేస్తూ ఉన్నారు. ఏదో రకంగా బీఆర్ఎస్ ఎమ్మెల్యేలను కాంగ్రెస్ పార్టీలో చేర్పించుకోవాలని చెప్పేదేమో శ్రీరంగ నీతులు. కాంగ్రెస్ పార్టీ మేనిఫెస్టోలో ఏం పెట్టారు? కాంగ్రెస్ పార్టీ మేనిఫెస్టోలో ఎవరైనా ఎమ్మెల్యే పార్టీ మారితే అదే నిమిషం పార్టీ సభ్యత్వం పోయి రద్దు చేయాలని చెప్పేమో కాంగ్రెస్ పార్టీ మేనిఫెస్టోలో రాహుల్ గాంధీ గారే మేనిఫెస్టో విడుదల చేస్తారు. కానీ చేస్తున్నదేంది? ఇవాళ బీఆర్ఎస్ ఎమ్మెల్యేల ఇండ్ల చుట్టూ తిరుగుతూ బీఆర్ఎస్ ఎమ్మెల్యేలను కాంగ్రెస్ పార్టీలో చేర్చుకోవడానికి కుట్రలు చేస్తా ఉన్నారు. వినకపోతే ఆ ఎమ్మెల్యేలను టార్గెట్ చేయడం, అక్రమ కేసులు పెట్టడం, భయభ్రాంతులకు గురి చేయడం, కుటుంబ సభ్యుల్ని ఇబ్బంది పెట్టడం ఇది జరుగుతూ ఉంది. ఇవాళ ప్రజలన్నీ కూడా గమనిస్తూ ఉన్నారు. ప్రజలు మీకు అవకాశం ఇచ్చింది ప్రజలకు మేలు చేయమని. చాలా గట్టిగా ఉన్నారు. ఈడీ అధికారులకు సంపూర్ణంగా సహకరించిండ్రు, ఫోన్లు ఇచ్చిండ్రు, లాకర్. ఎందుకంటే తప్పు చేసింది లేదు కనుక, ఆడ దొరికిందేమీ లేదు, తప్పు చేయలేదు కనుక భయపడాల్సిన అవసరం అంతకంటే లేదు. పూర్తిగా సహకరించాం. ఇవాళ మాకు న్యాయ వ్యవస్థ మీద నమ్మకం ఉన్నది. తప్పకుండా న్యాయ వ్యవస్థ ద్వారా మేము అంతిమంగా న్యాయం గెలుస్తుంది. మీరు ఇలా ప్రభుత్వాలను అడ్డం పెట్టుకొని వేధిస్తారు కావచ్చు, ఇబ్బంది పెడతారు కావచ్చు, కానీ ధర్మం గెలుస్తుంది, న్యాయం గెలుస్తుంది, న్యాయం గెలుస్తుంది. మా ఎమ్మెల్యే గారు చాలా ధైర్యంగా ఉన్నారాయన, వారి కుటుంబ సభ్యులు కూడా ధైర్యంగా ఉన్నారు. కనీసం ఆడపిల్లలుంటే, చిన్న పసిపిల్లలుంటే వాళ్ళు ఏడుస్తూ ఉంటే కనీసం ఆ పసిపిల్లల్ని కూడా ఇబ్బంది పెట్టారు. చిన్న పిల్లలు వాళ్ళు స్కూలుకు పోయిన పిల్లల్ని తెచ్చుకోవడానికి ఇబ్బంది పెట్టారు. ఇవాళ చిన్న పిల్లలు స్కూల్ నుంచి రావాలంటే మూడు మూడు గంటలు స్కూల్లోనే వెయిట్ చేయాల్సిన పరిస్థితి వచ్చింది. ఇంట్లో ఉన్న చిన్న పిల్లల్ని కూడా వాళ్ళ అమ్మా నాయన దగ్గరికి పోనీయకుండా, తాత దగ్గరికి పోనీయకుండా ఆ పసిపిల్లల్ని కూడా ఏడ్పించే విధంగా ఈడీ అధికారులు వ్యవహరించడం చాలా దురదృష్టకరం, బాధాకరం. ఇటువంటి దాడులు మంచివి కావు. ప్రజాస్వామ్యంలో తప్పు చేసిన వారిని శిక్షించండి, కానీ ఎంతసేపు ప్రతిపక్షాలనే టార్గెట్ చేయడం అనేటువంటిది ఇది మంచి పద్ధతి కాదు.